హాయ్ అండి, welcome back to our channel. చూడండి, షోల్డర్ పైన స్టిచ్చెస్ వేసిన తర్వాత మనకు లోడింగ్ పద్ధతిలో రావాలంటే పైపింగ్ ఇలా చేసుకోవాలండి. మనం ముందుగా అయితే బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టి స్టిచ్చెస్ అయితే వేసేయాలి. అలానే లైనింగ్ క్లాత్కి కూడా స్టిచ్చెస్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న క్లాత్ని మనము ముందు నెక్ పార్ట్ ఉంటుంది కదా, అక్కడ నుండి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న క్లాత్ని అయితే ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలండి. ఇవి ఎలా స్టిచ్ చేయాలో కూడా మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఇలా చేసుకుంటూ వచ్చిన తర్వాత ఈ లైనింగ్ క్లాత్ని మనం మళ్ళీ మెయిన్ ఫ్యాబ్రిక్ పైన సెట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇలా లైనింగ్ క్లాత్కి మొత్తం అలానే పెట్టేసుకొని మనం ఇది సెట్ చేసేటప్పుడు main fabric right side, lining cloth wrong side ఉంది చూడండి, అది గమనించండి. నేను లోపల క్లాత్ని థ్రెడ్ స్టిచ్ చేశాను కదా, ఆ క్లాత్ కూడా లోపల వైపు వెళ్ళిపోయింది. కింద కుట్లు పైన కుట్లు ఆపోజిట్ వైపున ఉండాలండి. ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలి. షోల్డర్ పైన స్టిచ్చెస్ లైనింగ్ క్లాత్ది మెయిన్ ఫ్యాబ్రిక్ది ఒకటే రకంగా రావాలండి. అలా వచ్చేస్తే మనకు ఫైనల్గా ఫినిషింగ్ అయితే ఇలా నీట్గా వస్తుంది. ఈ విధంగా కుడితే మాత్రం బోటిక్ స్టైల్లో ఉంటుందని.